Maruti S X four petrol version model two thousand seven. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకేనా, వీడియోకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti S X four petrol version model two thousand seven ఈ కార్ అయితే పెట్టారు. బట్ పోతే two thousand seven two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, all power windows, central locking ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, కంపెనీ పెయింట్. బట్ పోతే టూ త్రీ పీస్ టచ్అప్స్ అయినాయి అంతే. బట్ పోతే టైర్స్ వచ్చేసి ఫిఫ్టీ సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి ninety five thousand kilometres reading తిరిగింది. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా. బట్ పోతే Maruti S X four model two thousand seven two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, all power window, V X I variant అన్న, ఆల్ పవర్ విండోస్ ఉంటాయి, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఫిఫ్టీ సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, నైంటీ ఫైవ్ థౌజండ్ మాత్రమే తిరిగింది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అన్న మనతోని. ప్రైస్ అయితే వన్ ల్యాక్ ఫార్టీ అన్నారు, వన్ ల్యాక్ థర్టీ అన్నారు. మనం వన్ ల్యాక్ నైన్టీన్ థౌజండ్ అంటే ఒక లక్ష పంతొమ్మిది వేలు పెడతాం. దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలి అని చెప్పినాం, ఓకే అన్నారు. ఒక లక్ష పంతొమ్మిది వేలలో తగ్గింపు ఉంది. ఓకేనా. హైదరాబాద్ హైకోర్టు అంటే ఓనర్ది వచ్చేసి మన హైదరాబాద్ హైకోర్టు దగ్గర ఉంటుంది అన్న ఇల్లు. ఓకేనా. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అన్న. Maruti S X four model two thousand seven two thousand twenty eight వరకు ఉంది. విఎక్స్ఐ వేరియంట్, లెదర్ సీటింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసుకొని ఫైనల్ చేసుకోండి. మీకోసం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. Below fifty thousand, below one lakh, below one and half lakh, below two three lakhs car ఇస్తాం. నెంబర్ అయితే nine six nine six fancy number చూడొచ్చు. మారుతి ఎస్ఎక్స్ ఫోర్. ఓకేనా. కార్ అయితే total good condition, Hyderabad high court దగ్గర ఉంటుంది సార్ వాళ్ళ ఇల్లు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven పెట్టండి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, ఇన్సూరెన్స్ ఒకటి వ్యాలిడ్ లేదు. ఓకేనా. ఫిఫ్టీ సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, నైంటీ ఫైవ్ థౌసండ్ మాత్రం తిరిగింది. Genuine reading, engine good condition అంటున్నారు. కార్ అయితే ఇది. ఓకేనా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి ఫొటోస్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి లో బడ్జెట్లో. మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా. ఇంకేం చదువుతానా?
ఓకే, ఇంకా అప్లోడింగ్ చేసే ఉన్నాయి. మ్యాక్సిమం ఫస్ట్ లో బడ్జెట్ కార్లకే మనం ప్రిఫరెన్స్ ఇస్తాం, ఓకేనా? కార్ అయితే Maruti S X four petrol version V X I variant. Interest ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఏదేమన్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియో అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి మా అమ్మ, నాన్న, అక్క, చెల్లెళ్ళు కూడా అందరూ కార్లో తిరగాలి, తగ్గేదే. ఓకేనా? ఉంటారు. Right, best of luck. Good morning, good morning, good morning.